హలో అండి, welcome back to my YouTube channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరంతా మీ కుటుంబ సభ్యులతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ నా routinevlog మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈరోజు మార్నింగ్ 4 o'clockకే లేచిన, ఇక నా బయట నీళ్ళు జల్లి ముగ్గు అయితే వేసేసిన అండి. ఇక నిన్నైతే నీసు వండినా కదా, ఇంకంతా ఆయిల్ ఆయిల్గా ఉందని గ్యాస్ పై అంతా కడిగేసేసి తుడిచేస్తున్నా అండి. తుడవకపోతే మళ్ళా మరకలు మరకలుగా ఉంటుంది కదా. మా వచ్చేసి ఫ్లోరిన్ వాటర్ అండి. ఫ్లోరిన్ వాటర్ అంటే మా ఊరు ఏదో మీకు అందరికీ తెలిసిపోయే ఉంటుంది. ఫ్లోరిన్ వాటర్ అంటే తుడవకపోతే కొంచెం చేతికి ఏందో కసువు కసువుగా అనిపిస్తుంటుంది. అందుకే నీట్గా తుడిచేస్తాను కడిగిన తర్వాత. నిన్న వచ్చేసి షాపింగ్ వ్లాగ్ చూపించినా కదండి మీకు, లైనింగ్ అయితే తెచ్చిన పాపకి బ్లౌజ్ కుట్టాలని. ఈరోజు ఈ పని అంతా అయిపోతే ఇంకా బ్లౌజ్ కుట్టేదే పని అండి నాకు ఈరోజు. తిండికి పెట్టుకున్నావా? తినేయి మరి, అది కూడా పెట్టుకో.
పెట్టుకోలేదు. మధ్యాహ్నం మధ్యాహ్నం నువ్వు పంపిమా. నువ్వు పెట్టుకుని
నువ్వు మర్చిపోతావు మళ్ళా, నాకు పెట్టేసుకుంటే అయిపోను కదా.
మధ్యాహ్నం పంపిలే.
మధ్యాహ్నం పంపించేదా? సర్లే అయితే బాయ్ చెప్పు
బాయ్.
అందరికి, బాయ్ చెప్పాలి కదా నువ్వు, అట్లా వెళ్ళిపోతే ఎట్లాగా?
జడేసేది కూడా తీయాలమా?
నాన్న హాయ్ చెప్పు అందరికి.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్ చెప్పి ఏమని చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పవా? మా పిల్లలకు సిగ్గు, ఏం చేస్తాం. టోనీ ఇదిగోండి మా టోనీ, మా పాలు దా. ఇదిగోండి, ఇది వచ్చేస్తుంది ముందర మీదకి ఎక్కడానికి, మనిషి మీదకి ఎక్కడానికి ఇది వచ్చేస్తుంది ముందర. ఇదిగోండి, ఇదిగో పొద్దున్నే. ఇదిగోండి, ఇందా మీకు చూపించినా కదా, ఇవాళ పాప వెళ్ళే టైంకే అన్ని పనులన్నీ అయిపోయింది. బయట చిమ్మేసిన, నీళ్ళు జల్లేసిన, ముగ్గేసేసిన, అన్ని పనులు అయిపోయింది. ఇందా చూపించినా కదా మీకు. సరే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చలిగా ఉంది అందుకనే నెత్తికి ఇది బాగా చలిగా అయితే ఉంది, పొద్దున్నే కదా కొద్దిగా. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఆమె వెళ్ళేదైతే ఇదిగో 4ంటికి లేచిన ఈరోజు పొద్దున్నే మెలకు వచ్చేసింది. 4ంటికి లేచిన, అన్ని పనులు కూడా అయిపోయింది నాకు, మీకు ఇందా చూపించిన కదా.
నేనైతే 9:30కి వెళ్ళేది.
ఆయన వచ్చి 9:30, ఆయన గవర్నమెంట్ స్కూల్ కదా. ఆమెని 6 అయితే ఆమెను పంపించేలేకే ఆమె వెళ్ళిపోతుంది. సరే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా చూడండి ప్లీజ్ అండి. నా ఛానల్ చూసేటోళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఖచ్చితంగా ఇవ్వండి, లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి. మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే లేదు, కానీ లైక్ అయితే కొట్టండి ప్లీజ్ అండి. ఓకే అండి. ఇదిగోండి దోసపిండి అయితే కొద్దిగా ఉంది, ఇందాక అమ్మాయికి వేసినా కదా కొంచెం అయితే ఉంది. ఇదిగోండి కొద్దిగా రవ్వ ఉంది ఒక గ్లాసు, నా అదైతే ఎవరికి సరిపోదు కదా, అందుకని దీన్ని ఉప్మా చేద్దామని ఒక గ్లాస్ అయితే వెళ్ళింది కరెక్ట్గా. ఎవరివైనా తిన్ని ఆ దోశలు ఈ ఉప్మా. నేనైతే ఉప్మా ఇట్లా ఫ్రై చేస్తాను, మీరు కూడా ఇట్లానే చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేస్తా. ఇదిగోండి అన్నీ అయితే కోసి పెట్టేసిన, అన్నీ కోసి పెట్టేసిన. కరివేపాకు లేదు, మా ఇంట్లో చెట్టు ఉంది కదా, మీకు చూపిస్తా కదా అప్పుడప్పుడు. ఇంకా కరివేపాకు కూడా అయితే పోతున్నా. మా వారు వచ్చేసి ఈరోజు పని చేస్తున్నాడు. అమ్మయ్యా పని వాళ్ళు వస్తున్నారా? అదిగోండి ఈరోజు చేస్తున్నాడు పని, నిన్న రాలే పని వాళ్ళు ఎవరు, ఇంకా ఈరోజు చేస్తా ఉన్నాడు. ఇదిగోండి మా ఇంటి చెట్టు కరివేపాకు చెట్టు. ఫ్రెష్గా దింపేసుకుంటా మంచిగా కూరల్లో. ఈరోజు పని చేస్తా ఉన్నాడు. మామయ్య ఏం చేస్తున్నావు?
సొంటి తింటుండా.
ఏది?
ఇంకో.
ఓ పొద్దున్నే తింటున్నాడు సొంటి. సొంటి సాల్టా?
అబ్బో భలే గట్టిగా ఉందమ్మా.
ఇదిగోండి నా ఉప్మా కూడా రెడీ అయిపోయింది. చాయ్ పెట్టేసిన, ఎందుకంటే పాలు మిగతా పాలు కాబెట్టేసిన, కొద్దిగా దోశ పిండి వేసేస్తా. దోశలు
మస్తు గట్టిగా ఉంది.
ఎట్టుకున్నాయా?
ఇదేంది ఇట్లా జోరుగా ఉందనుకుంటున్నారా? పొడి పొడిగా లేకుండా. ఇది వచ్చేసి టమోటా బాత్ అండి. టమోటాలు వేసి చేసుకుంటారు. నెల్లూరు సైడ్ బాగా చేసుకుంటారు. నెల్లూరు వాళ్ళు కానీ చూసే పని అయితే ఇది తెలుసు వాళ్ళకి. నా వీడియో నెల్లూరు వాళ్ళు కానీ చూస్తే వాళ్ళకి తెలుసు. టమోటా బాత్ ఇది అక్కడ ఫేమస్, బాగా చేస్తారు. ఇట్లానే ఉంటుంది జోరు, ఇంకా జోరు జోరుగా ఉంటుంది. కొంచెం నాకైతే కొంచెం గట్టి అనిపిస్తుంది, ఇంకా జోరుగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ మటుకు. ఇదిగోండి బియ్యం అయితే కడిగి పెట్టేసిన. చారుకు వచ్చేసి టమాటాలు పొయ్యి మీద వేసిన. వాళ్ళిద్దరే తినేసేసారు. ఇదిగోండి ఇక్కడ మిగిలిన తగిలిన అంత ఆడవాళ్ళకే కదా. ఇదిగోండి దోశలు 3 ఉన్నాయి, కొద్దిగా ఉప్మా ఉంది. ఇంక ఇవాళ నా బ్రేక్ఫాస్ట్ ఇది వచ్చేసి. వాళ్ళే తినేసి వెళ్ళారు కదా. ఇంకా నాకైతే ఇవి వచ్చేసి ఉండే. ఇంకా వెళ్తున్నా నాన్న, నడుచుకుంటానా సైకిలా? సరే బాయ్ అయితే, బాయ్ చెప్పు.
బాయ్. బాయ్.
జాగ్రత్తగా వెళ్ళయ్యా. ఇదిగోండి అంట్లయితే తోమేసిన. ఇదిగోండి అంట్లు మొత్తం తోమేసేసిన. నా చారుకైతే పెట్టినా కదా ఇందా పొయ్యి మీద, అయితే ఉడికిపోయినాయి చారుకు వచ్చేసి. ఇదిగోండి చారు పెట్టాలి. చారు పెట్టి ఇక నా అన్నం వండాలి. నిన్న వ్లాగ్లో చూపించినా కదా, నాకు మాట తడబడుతుందండి, మాట సరిగ్గా రావట్లేదు. ఎందుకో కెమెరా ముందు వస్తే ఏదో మాట తడబడతా ఉంటుంది. ఇప్పుడు కెమెరా సైడ్ చూసి మాట్లాడట్లేదు, నా మొహం సైడ్ నేను చూసుకుని ఎట్లా వస్తుందని చూసి మాట్లాడుకుంటున్నాను. నా అంట్లయితే తోమేసేసిన, ఇంకా చారు పెట్టాలి, పాపకి టైం అవుతుంది. నిన్న షాపింగ్ చేసినా కదా, ఆ వ్లాగ్లో మీకు చూపించినా కదా, చికెన్ వండి సగం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన కదా. ఇదిగోండి సగం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన. నా ఇదైతే రసం పెడుతున్నా కదా, టమాటా రసం. మీరు ఈరోజు అయితే ఇది ఫ్రై చేసేస్తా. ఇది ఫ్రై చేసేసి ఇక పాపకైతే లంచ్ అయితే కట్టాలి. ఇదిగోండి ఇంకా పాపకు వచ్చేసి లంచ్ కట్టాలి. ఇంకా అది ఫ్రై చేసేసి ఆమెకు పంపించేస్తే అయిపోద్ది. ఈరోజు పాపకైతే బ్లౌజ్ కుట్టాలి ఒకటి. ఆమెకు ఫేర్వెల్ పార్టీ ఉంది, వెన్నెస్డేనో మరి థర్స్డేనో సరిగ్గా తెలీదు. ఇంక ఈరోజు అయితే ఈ వంట పని అయితే పూర్తి చేసేసి ఇక నా బ్లౌజ్ అయితే కుట్టేసేస్తా. ఈరోజు అయితే ఈ పని పూర్తి అయిపోవాలి బ్లౌజ్ కుట్టేది.
సరే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ అయితే ఉండండి. ప్లీజ్ అండి, లైక్ అయితే కొట్టండి ప్లీజ్ అండి. నా వీడియో కానీ నచ్చితే ప్లీజ్ అండి, లైక్ అయితే కొట్టండి ఖచ్చితంగా. మీకు ఇష్టం అయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బలవంతం అంటూ ఏమీ లేదు. మీకు ఇష్టం అయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మటుకు ఖచ్చితంగా కొట్టండి ప్లీజ్ అండి. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ అవుతుంది. లోపలికి వచ్చేలేక చీకటిగా ఏం కాని రావట్లేదు, నేను vlog అయితే కంటిన్యూ అవుతుంది. కంకర అయిపోయింది, అదే కంకర తెప్పిస్తున్నాడు. బా దుమ్ము మామూలుగా రాగలేదుగా. నీళ్ళు పడుతున్నాయి అంట్లే. ఏడేడా కొట్టు. ఇదిగోండి, చారులోకి వచ్చేసి నేను మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఈ మసాలా వాడతా. మీరైతే ఏ మసాలా వేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇదిగో నేను వచ్చేసి ఇదిగో మిరియాలు, ధనియాలు, జీలకర్ర చారులో వాడే మసాలా. నేను ఇంకైతే ఏం వెయ్యను, ఈ మూడే వేస్తా. బాగుంటుంది చారు టేస్టీగా. మీరైతే ఏం వేస్తారు, ఏ మసాలా వేస్తారు? ఇందాక మసాలాలో మిరియాలు వేసినాం కదా, ఘాటు ఎక్కువ అవుద్ది, అందుకనే ఎండుమిరపకాయలు 4 వేసిన, మళ్ళీ పిల్లలు తినలేరు కదా, ఇదిగో 4 వేసిన. ఇందాక మసాలాలో మిరియాలు వేసినాం కదా, మళ్ళీ అవి 2 ఘాటు అవుతాయి. ఇదిగో మసాలా అయితే మసాలా రుబ్బేసిన.
ఎందుకంటే మిరపకాయలని ఇట్లా నలిపేసుకుంటే మంచిగా ఉంటుంది. మసాలా కూడా వేస్తున్నాం. ఇందాక దంచినాం కదా, ధనియాలు, జీలకర్ర, మిరియాలు. బాగుంటుంది ఈ మసాలా చేసుకుంటే. ఎవరైనా ఈ వీడియో కానీ చూస్తే ఖచ్చితంగా ఈ మసాలా అయితే ప్రిపేర్ చేసుకొని రసం అయితే ఇట్లా పెట్టుకోండి, చాలా బాగుంటుంది టేస్టీగా రసం. ఇక పనులన్నీ ముగించి పాపకైతే క్యారేజీ కట్టి పంపించేసిన. ఇక నా అన్ని పనులన్నీ అయితే అయిపోయినాయి. ఇక నా బ్లౌజ్ కుడదామని ఇదిగోండి బ్లౌజ్ కట్ చేస్తూ ఉన్నా. అదే కదండి, చదువైనా ఉండాలా, చేతి పనైనా ఉండాలా అని. ఇక మన కనీసం మనవి మన పిల్లలే కుట్టుకున్నా మనం ఎంతో కొంత ఖర్చు మిగిల్చినట్టే కదా. మన చేతిలో పని ఉంటే మనకు ఎప్పుడైనా ఇబ్బంది ఉండదు కదా. వాళ్ళ దోస్తు వాళ్ళ బ్లౌజ్ అంట లూజ్గా ఉంది, కుట్టేమంది తీసుకొచ్చింది. వేరెవరి పార్టీ ఉంది. ఎప్పుడు నాన్న? వెనస్డేనా థర్స్డేనా?
9కి.
9ఆ? ఇవాళ ఎంత డేటు?
5.
5ఆ? థర్స్డే అయితే. ఇదిగోండి బ్లౌజ్ మటుకు భలే ఉంది, అసలు భలే బరువు ఉంది. ఎట్లా వేసుకుంటారో ఏమో కానీ నేనైతే ఒక బ్లౌజ్ కూడా వేయించుకోలేదు ఇట్లానే హెవీ వర్క్. My God, అసలు ఎంత హెవీ ఉంది. అసలు ఒంటి మీద ఎట్లా పెట్టుకుంటారో ఏమో తల్లి. లూజ్గా ఉందని తీసుకొచ్చింది కుట్టేయమని వాళ్ళ దోస్తు వాళ్ళది. మంచిగా చూపెట్టినానా వర్క్ దగ్గర తీసుకురా. బాగా వర్క్ మటుకు భలే ఉంది, భలే మెరుస్తుంది నైట్ ఫంక్షన్ అప్పుడు. ఈ వీడియోలో అంత మంచిగా కనిపించలేదు కానీ భలే మెరుస్తుంది, మంచిగా ఉంది. కిందకు పెట్టు, అదేంది పైకి పెడితే ఏం కనపడుతుంది? బాగుంది. మా డాడీ సాయి సాయి వేస్ట్ పోయారా? ఏం తెచ్చుకున్నావు ఇటు? ఏయ్ జిరాక్స్కే పైసలు అయిపోయినట్టున్నాయి కదమ్మా. లేదా?
లేదు. ఏ లేప
అయ్యో ఇల్లు ఎట్లా? ఇందా బాలే అనుకుంటా తెచ్చిపోయాడే.
వేసిపోయిందా?
అది సౌండ్ వచ్చింది నాకు, బైక్ సౌండ్.
వాళ్ళు ఎవరు విషం పెట్టి కలుపుతున్నా చూడాలి.
నోరు ముసుక కాదు, బాలుదే బైకు, ఆ సౌండ్ వినపడుతుందిగా.
అందులో పెట్టచ్చు తెచ్చుకోవా?
ఇటేగా పోయేది రోజు, అందుకని తెచ్చేసి ఉంటాడు ఇట్లకి.
తిందాం పా. తినరా చెప్పవైతే.
అవి చెప్తాయా ఈ మనుషులు? తల్లి చింటల్లి, టైం ఎంత అయింది మావయ్య? ఏది మా అమ్మాయి చూడండి పాపం.
పొట్టి బుడంకాయ అంట.
టైం ఎంత అయింది చూడు.
10.
ఏది చూపిద్దాం పాపం. మళ్ళీ మనం ఏ టైంలో చేస్తాం తెలియదు కదా. ఇక చూడండి టైము 10, 10:04, 22 రైల్వే టైం మా ఆయనది. 10 అయింది. పాపం కూర్చొని ప్రాజెక్ట్ వర్క్ కట్ చేసుకుంటా ఉంది. ఏంటమ్మా
Project.
ఏది ఏ సబ్జెక్ట్?
Physical education.
ఇవన్నీ అంటించుకొని ఫినిష్ అయ్యలేక టైం ఎంత అవుతుందా? అవుతుందా ఒక 11 ఏమన్నా? మళ్ళీ మార్నింగ్ 5ంటికే లెగవాలిగా, 5 o'clockకే.
అవును.
ఓకే అండి, ఈరోజు వచ్చేసి vlog అయితే ముగిస్తున్నా. ఇక పాప దయ్యలేక 11, 12 అవుతాను. ఇక మళ్ళీ మార్నింగ్ మళ్ళీ 5కి మళ్ళీ అట్లనే లెగవాలి. ఓకే అండి, ఈరోజు అయితే ఈ vlog ముగిస్తున్నా. ఈ vlog వచ్చేసి నా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.